Hello friends, welcome back to our channel. Tata Punch S U V రెండు వేల ఇరవై నాలుగులో కూడా దూసుకువెళుతోంది. ఈ ఏడాది మొదటి ఆరు నెలల్లో మంచి సేల్స్ డేటాను నమోదు చేసింది. భారత్లో ఇతర పెద్ద, మరింత ప్రాచుర్యం పొందిన మోడళ్ల కంటే టాటా పంచ్ అత్యంత ప్రజాదరణ పొందిన సెగ్మెంట్లలో అగ్రస్థానంలో ఉంది. మార్కెట్ రీసెర్చ్ సంస్థ జాటో డైనమిక్స్ ప్రకారం పంచ్ ఎస్యూవీ భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన వెహికల్ మాత్రమే కాదు, ఈ ఏడాది జనవరి నుంచి జూలై మధ్య అమ్మకాల డేటా ఆధారంగా దేశంలో అత్యధికంగా సేల్స్ను నమోదు చేసిన కారు కూడా ఇదే. ఈ ఎస్యూవీ మారుతి సుజుకి వేగనార్ను అధిగమించి సేల్స్ లిస్టులో అగ్రస్థానానికి చేరుకుంది. భారతదేశ కొత్త బెస్ట్ సెల్లర్గా ఈ సంవత్సరాన్ని ముగుస్తుందని అంచనాలు ఉన్నాయి. అసలు టాటా పంచ్ని ఇంత ఎందుకు కొనుక్కుంటున్నారు? ఇంతలా ఎందుకు కోరుకుంటున్నారు? ఈ ఎస్యూవీ ఎందుకంత ఫేమస్? ఈ ఏడాది మొదటి ఏడు నెలల్లోనే Tata Motors Punch S U V one point ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల యూనిట్లను విక్రయించింది. హ్యుందై ఎక్స్టర్, నిసాన్ మాగ్నైట్ వంటి వాటికి పోటీగా ఉన్న ఈ మైక్రో ఎస్యూవీ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో లాంచ్ అయినప్పటి నుంచి నాలుగు లక్షల యూనిట్ల అమ్మకాల మైలురాయిని చేరుకుంది. భారతదేశంలో క్రమం తప్పకుండా అమ్ముడవుతున్న టాప్ మోడళ్లలో ఒకటిగా కొనసాగుతోంది. టాటా పంచ్ అతిపెద్ద ప్రయోజనాలలో ఒకటి దాని ధర. ఎంట్రీ లెవెల్ ఎస్యూవీ కోసం చూస్తున్న వారికి పంచ్ ఒక ప్రముఖ భారతీయ కార్ల తయారీదారు నుంచి అత్యంత సరసమైన మోడళ్లలో ఒకటిగా కనిపిస్తోంది. ఈ ఎస్యూవీ ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇది నిసాన్ మాగ్నైట్, రెనాల్ట్ కైగర్ వంటే కేవలం పదమూడు వేలు ఎక్కువ. పంచ్ సిఎన్జి వెర్షన్ ఏడు పాయింట్ రెండు మూడు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఎస్యూవీ ఎలక్ట్రిక్ అవతార్ ధర పదకొండు లక్షల నుంచి పదిహేను పాయింట్ ఐదు సున్నా లక్షల మధ్య ఉంటుంది. అధిక ఇంధన సామర్థ్యం కూడా టాటా పంచ్ విజయం వెనుక ఉన్న అతిపెద్ద కారణాల్లో ఒకటి. ఒక వాహనం కొనాలంటే భారత కస్టమర్లు ధర తర్వాతే చూసే మైలేజ్. లీటర్కు పంతొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ సామర్థ్యం కలిగిన టాటా పంచ్ భారతీయ రోడ్లపై అత్యంత ఇంధన సామర్థ్యం కలిగిన కార్లలో ఒకటి. టాటా మోటార్స్ పంచ్ ఎస్యూవీని సిఎన్జి, పూర్తి ఎలక్ట్రిక్ వెర్షన్స్తో అందిస్తూ ఉంది. పంచ్ సిఎన్జి ఇంధన సామర్థ్యం లీటర్కు ఇరవై ఏడు కిలోమీటర్లు కాగా, పంచ్ ఇవి ఒక్కసారిగా ఛార్జ్ చేస్తే నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. పరిమాణం పరంగా చూస్తే పంచ్ టాటా మోటార్స్ నుంచి వచ్చిన అతి చిన్న ఎస్యూవీ ఈ టాటా పంచ్. దీని పొడవు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మిల్లీమీటర్లు, వెడల్పు పదిహేడు వందల నలభై రెండు మిల్లీమీటర్లు, ఎత్తు పదహారు వందల ముప్పై మూడు మిల్లీమీటర్లు. ఇది రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మిల్లీమీటర్ల వీల్ బేస్, నూట ఎనభై ఏడు మిల్లీమీటర్లు గ్రౌండ్ క్లియరెన్స్ కలిగి ఉంటుంది. దీని కాంపాక్ట్ పరిమాణం నగర ట్రాఫిక్ పరిస్థితుల్లో, కష్టమైన పార్కింగ్ ప్రదేశాల్లో ఒక వరం. దీని హై గ్రౌండ్ క్లియరెన్స్ దారుణమైన రోడ్లను ఎదుర్కోవడానికి పనికొస్తుంది.
భారతదేశంలో పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ ఓన్లీ ఇంజిన్లు అందిస్తున్న ఏకైక ఎస్యూవీ ఈ టాటా పంచ్. ఇందులో వన్ పాయింట్ టూ లీటర్ మూడు సిలిండర్లు పెట్రోల్ ఇంజిన్ ఉంటుంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ యూనిట్లతో కనెక్ట్ చేసి ఉంటుంది. ఇది గరిష్టంగా eighty seven B H P power, one fifteen N M గరిష్ట టార్క్ను జనరేట్ చేస్తోంది. సిఎన్జి వెర్షన్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మాత్రమే పొందుతోంది. దీని అవుట్పుట్ పదిహేను బిహెచ్పి పవర్, పన్నెండు ఎన్ఎం టార్క్ తక్కువగా ఉంటుంది. పంచ్ ఈవీలో ఇరవై ఐదు కిలోవాట్లు, ముప్పై ఐదు కిలోవాట్ల సామర్థ్యం గల రెండు సైజుల బ్యాటరీ ప్యాక్లు ఉన్నాయి. ఒక్కసారి ఛార్జ్ చేస్తే మూడు వందల పదిహేను కిలోమీటర్ల నుంచి నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు డ్రైవింగ్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.